సదాశివపేట మండలం సూరారం గ్రామంలో కాంగ్రెస్ పార్టీ బలపరిచిన సర్పంచ్ అభ్యర్థి మగ్దుం పటేల్, వార్డ్ మెంబర్ అభ్యర్థులతో, స్థానిక నాయకులతో కలిసి ఇంటింటి ప్రచారం నిర్వహిస్తూ ఓటర్లకు ఉంగరం గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజార్టీతో తనను గెలిపించాలని కోరారు. ఈ సందర్భంగా సర్పంచ్ అభ్యర్థి మగ్దూం పటేల్ మాట్లాడుతూ తనకు గ్రామ ప్రజలు మరోసారి అవకాశం కల్పించి గ్రామ సర్పంచ్గా గెలిపిస్తే గ్రామంలో నెలకొన్న సమస్యలన్నీ పరిష్కరిస్తానని అన్నారు.
సూరారం గ్రామ ప్రజలందరూ ఆలోచించాలి. మాకు ఫస్ట్ మొదట రెండు సార్లు మొదట రెండు సార్లు సర్పంచ్గా ఎన్నుకోబడిన వ్యక్తి మళ్ళీ మన మన ముందుకు వస్తున్నారు.
ఇరవై ఏళ్లుగా రాజకీయాల్లో ఉంటూ గ్రామ ప్రజలకు సేవ చేస్తున్నానని, రెండువేల ఎనిమిది సంవత్సరంలో గ్రామ సర్పంచ్గా ఉన్నప్పుడు ఉత్తమ గ్రామపంచాయతీ అవార్డు పొందడం జరిగిందని తెలిపారు.
కాంగ్రెస్ కాంగ్రెస్ తీసుకొచ్చిన అన్ని పథకాలని మనం మనం చేరదీయాలంటే మనకు సూరారం గ్రామ ప్రజలందరూ మన ముగ్ధు పటేల్కి మనం ముందుకు తీసుకురావాల్సిన అవసరం ఉంది.
గత ఐదేళ్లుగా గ్రామ ఎంపీటీసీగా గ్రామంలో నెలకొన్న సమస్యలను పరిష్కరించానని తెలిపారు.
ఎట్టి పరిస్థితుల్లో గ్రామ ప్రజలందరూ ఆలోచించి ఓటేయాల్సిందిగా కోరుతున్నాను. ముగ్ధు పటేల్కి
కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నందున అధికార పార్టీ అభ్యర్థిని గెలిపించుకుంటే గ్రామాన్ని మరింత అభివృద్ధి చేసుకోవచ్చని తెలిపారు.
అభ్యర్థిగా సూరారం గ్రామం నుంచి నిలిచాను. పదిహేను సంవత్సరాలుగా పది సంవత్సరాలు సర్పంచ్గా చేశాను, ఐదు సంవత్సరాలుగా ఎంపీటీసీగా చేశాను.
T P C C working president Jaggareddy, T J A C chairman Nirmala జగ్గారెడ్డిల సహకారంతో సూరారం గ్రామాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తానని తెలిపారు.
గ్రామానికి అభివృద్ధి బాటలో నడిపించాను. నిర్మల్ పురస్కార్ అవార్డు కూడా తీసుకున్నాను. ఎయిట్ సెవెన్ ఎయిట్లో పరిశుభ్రత అవార్డు తీసుకున్నాను.
కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజ పాలనలో గ్రామంలో ఇందిరమ్మ ఇండ్లు, రేషన్ కార్డులు, సన్న బియ్యం, ఉచిత కరెంటు వంటి సంక్షేమ పథకాలు అందించామని తెలిపారు.
మళ్ళీ గ్రామానికి అభివృద్ధి ఉద్దేశంతో మళ్ళీ ఎన్నికల బారిలో దిగడం జరిగింది. ఎందుకు దిగడం జరిగిందంటే గవర్నమెంట్ ఉన్నది కాబట్టి సంక్షేమ పథకాలు మన ప్రజలకు చేరదగాలని అనుకుని నేను మళ్ళీ అధికార పార్టీ తరఫున నిలిచడం జరిగింది. పథకాలు కూడా బస్సు కానీ, సన్న బియ్యం కానీ, ఉచిత కరెంట్ కానీ, ఇందిరమ్మ ఇల్లు కానీ, ఇందిరమ్మ ఇల్లు కూడా మా గ్రామానికి అన్నిటికంటే మించి మనం శాంక్షన్ తీసుకొచ్చాం.
Ration card.
Ration కార్డులు కూడా నూటికి నూరు శాతం రేషన్ కార్డ్స్ చేశాను. అన్ని విధాలుగా ఇంకా రోడ్ కూడా మొన్న వేసాము, ఒక రెండు మీటర్ రెండు కిలోమీటర్లు. అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తానని గ్రామానికి మాట.
జై కాంగ్రెస్.